ఒక చిన్న మిషన్, కేవలం 8 రోజులు మాత్రమే ఉండాల్సిన స్పేస్ ప్రయాణం, కానీ అది 9 నెలలుగా మారిపోయింది. అసలు ఏమైంది? సునీత విలియమ్స్ జీవితంలో ఈ ఆశ్చర్యకరమైన సంఘటన ఎలా జరిగింది తెలుసుకుందాం. సునీత విలియమ్స్ పేరు వినగానే ప్రతి భారతీయుడు గర్వపడతాడు. భారతీయ మూలాలున్న ఈ సునీత విలియమ్స్ అమెరికా వ్యోమగామి. తన జీవితాన్ని అంతరిక్ష పరిశోధనకు అంకితం చేసింది. 1965లో జన్మించిన ఆమె చిన్నప్పటి నుంచే విమానాలపై ఆసక్తి కలిగి ఉండేది. ఆమె యునైటెడ్ స్టేట్స్ నేవీలో పైలట్గా పనిచేసి ఆ తర్వాత నాసాకి ఎంపికైంది. ఇప్పటి వరకు 2 అంతరిక్ష ప్రయాణాలు చేసి ఐఎస్ఎస్లో ఎక్కువ రోజులు గడిపిన మహిళల్లో ఒకరుగా రికార్డు సృష్టించింది. 2024 జూన్ 5న నాసా మరియు బోయింగ్ కలిసి స్టార్ లైనర్ అనే కొత్త అంతరిక్ష క్యాపుల్స్ను ప్రయోగించారు. ఇది అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వ్యోమగాములను తీసుకువెళ్ళడానికి ప్రత్యేకంగా రూపొందించబడింది. ఈ ప్రయాణంలో సునీత విలియమ్స్ మరియు మరో వ్యోమగామి బచ్ విల్మోర్ ఐఎస్ఎస్కి వెళ్లారు. ఈ మిషన్ కేవలం 8 రోజులు మాత్రమే ఉండాల్సింది, కానీ ఇది 9 నెలలుగా ఎందుకు మారిపోయింది? అంతరిక్ష ప్రయాణంలో ప్రతి చిన్న సమస్య కూడా పెద్ద ప్రమాదంగా మారే అవకాశం ఉంది. స్టార్ లైనర్ ఐఎస్ఎస్కి విజయవంతంగా చేరిన కొన్ని సాంకేతిక సమస్యలు ఎదురయ్యాయి. రిటర్న్ ట్రిప్ కోసం అవసరమైన ప్రొపల్షన్ సిస్టమ్కు లీక్ కనిపించింది. స్టార్ లైనర్ క్యాపుల్స్ను భూమికి రప్పించే ఇంజన్లు సరిగ్గా పనిచేయడం లేదు. ఫ్లైట్ కంట్రోల్ టీం భూమి మీద నుంచే సమస్యలు పరిష్కరించాలని ప్రయత్నించింది, కానీ అవసరమైన స్పేర్ పార్ట్స్ పంపడం సాధ్యపడలేదు. ఈ కారణాల వల్ల నాసా కొత్త ప్లాన్ సిద్ధం చేసేదాకా సునీత విలియమ్స్ మరియు బచ్ విల్మోర్ ఐఎస్ఎస్లో ఉండాల్సి వచ్చింది. ఐఎస్ఎస్లో 9 నెలలుగా ఉండటంతో వారు క్రమంగా సాదాచార జీవనానికి అలవాటు పడ్డారు. కానీ అంతరిక్షంలో ఎక్కువ రోజులు గడపడం చాలా కష్టం. నాసా చివరకు ఒక నిర్ణయం తీసుకుంది. అదేంటంటే స్పేస్ఎక్స్ డ్రాగన్ క్యాపుల్స్ ద్వారా సునీత విలియమ్స్ మరియు బచ్ విల్మోర్ను భూమికి తీసుకురావాలని. 2025 మార్చి 18న స్పేస్ఎక్స్ డ్రాగన్ మిషన్ ప్రారంభమై ఐఎస్ఎస్కి చేరుకుంది. 9 నెలల తర్వాత సునీత విలియమ్స్ మరియు బచ్ విల్మోర్ భూమిని చేరుకున్నారు. వారి ల్యాండింగ్ సేఫ్గా జరిగి నాసా టీం వారికి ప్రత్యేకమైన మెడికల్ ట్రీట్మెంట్ ఇచ్చింది. 9 నెలల పాటు స్పేస్లో ఉండటంతో సునీత విలియమ్స్ మరియు బచ్ విల్మోర్ ఆరోగ్యంపై కొన్ని ప్రభావాలు చూపించింది. శరీరంలో మన్నిక తగ్గడం, బోన్ మాస్ తగ్గిపోవడం, కండరాలు వీక్ అవ్వడం, నడవడంలో ఇబ్బంది జరిగాయి. 45 రోజుల పాటు ప్రత్యేకమైన పునరావాసం చేయాల్సి వస్తుందని డాక్టర్సు సలహా ఇచ్చారు. ఇదంతా చూస్తే స్పేస్ ట్రావెల్ మన శరీరంపై ఎంత ప్రభావితం చేస్తుందో అర్థమవుతుంది. ఇది కేవలం సునీత విలియమ్స్ మరియు బచ్ విల్మోర్ ధైర్యం మాత్రమే కాదు, భవిష్యత్ స్పేస్ మిషన్లకు పెద్ద పాఠం కూడా. మానవులు మరింత దూరం ప్రయాణించే రోజులు దగ్గరలోనే ఉన్నాయా? మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.